పద్మశాలి హక్కుల సాధనతో పాటు చేనేత కార్మికుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని అఖిల భారత పద్మశాలి సంఘం విజ్ఞప్తి చేసింది. హలో పద్మశాలి ఛలో హైదరాబాద్ పేరిట పద్మశాలి మహాసభ కార్యక్రమాన్ని ఈ నెల తొమ్మిదిన నిర్వహించాలని నిర్ణయించారు. మహాసభను నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో జరుపుతామన్న సంఘం నేతలు అందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. సామాజిక, రాజకీయ, ఆర్థికంగా పద్మశాలీలకు దక్కాల్సిన వాటాలపై మహాసభల్లో చర్చిస్తామన్నారు. బీసీల్లో పది శాతం జనాభా ఉన్న పద్మశాలీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత కల్పించాలని పద్మశాలి నేతలు కోరారు.
పెద్ద ఎత్తున జరపడానికి సన్నాహాలు చేస్తున్నాము. అఖిల భారత స్థాయిలో ఢిల్లీ నుండి ఇక్కడ పాండిచ్చేరి వరకు పద్దెనిమిది ప్రాంతాలు, ఏడు భూ ప్రాంతాల నుంచి వేలాదిగా మరి మన పద్మశాలి కుల బాంధవులు తరలి వస్తున్నారు. అందులకు తెలంగాణ ప్రాంతంలో కూడా అన్ని జిల్లాల్లో విస్తృతంగా పర్యటించి జనరల్ బాడీ మెంబర్స్ని, కార్మిక సోదరుల్ని, చేనేత వర్గాల వారిని ఉత్తేజపరిచి మరి నిన్నటి వరకు కూడా మేము పర్యటనలో భాగంగా అన్ని జిల్లాల్లో మన వాళ్ళని ప్రేరేపించి వచ్చాము.